అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి రాష్ట్ర ప్రభుత్వం 18 నెలల డిఏ డిఆర్ బకాయిలను అయితే చెల్లించబోతుందండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అప్పుడే వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏపీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఊరట కల్పిస్తూ జనవరి 1, 2022 నుండి 2.73% కరువు భత్యాన్ని పెంచుతూ ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ పెంపునకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు, బకాయిల చెల్లింపులు విధానం పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు జమ అవుతాయి ఈ వివరాలన్నీ కూడా. ఇక ముఖ్యంగా 2.73% డిఏను జనవరి 2022 నుండి కూడా అమలు చేస్తూ ఈ యొక్క ఉత్తర్వులు అయితే స్పష్టం చేసిందండి. అయితే మంజూరైన ఈ 2.73% డిఏను జూలై 1, 2023 నుండి అమల్లోకి అయితే తీసుకురావటం జరిగింది. దీని ప్రకారం పెరిగిన డిఏను ఆగస్టు 1, 2023 అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లు వారి యొక్క జీతాలు పెన్షన్లతో అయితే జమ చేయడం జరిగిందండి. అయితే ఈ ప్రభుత్వం డిఏను జనవరి 2022 నుండి మంజూరు చేసినందున జనవరి 2022 నుండి జూన్ 2023 వరకు కూడా ఏకంగా 18 నెలల బకాయిలు అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఈ బకాయిలను ప్రభుత్వం 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తున్నట్లు షెడ్యూల్ రూపంలో అయితే తెలియజేసింది. మొదటి వాయిదా వచ్చేసి సెప్టెంబర్ 2023, రెండవ వాయిదా డిసెంబర్ 2023, మూడవ వాయిదా మార్చి 2024న విడుదల చేస్తామని ఉత్తర్వుల్లో స్పష్టంగా అయితే పేర్కొందండి. అయితే స్పష్టం చేసినప్పటికీ కూడా ఒక్క విడత బకాయిలు కూడా ఉద్యోగ పెన్షన్లకు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా రాని పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ బకాయిలకు సంబంధించి ఇప్పుడైతే ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఈ నెలలో ఈ 18 నెలలకు సంబంధించిన అరియర్స్ అయితే జమ కాబోతున్నాయి. ఎవరికి ఎంత అరియర్స్ వస్తాయనేది ఏ విధంగా లెక్కించుకోవాలన్న పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. ఒక ఉద్యోగి మరియు పెన్షనర్కు తమకు రావాల్సిన బకాయిలను సులభంగా అయితే లెక్కించుకోవచ్చండి. దీనికోసం ఆన్లైన్ క్యాలిక్యులేటర్లు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా లెక్కింపు విధానంపై అవగాహన ఉండటం మంచిది. అయితే నెలవారీ మీ బేసిక్ లేదా పెన్షన్ 22,565 రూపాయలు అనుకుంటే వారికి రావాల్సిన బకాయిలను అయితే ఈ విధంగా లెక్కించుకోవాలండి. ఒక నెలకి అంటే 2.7%, 73% డిఏ అయితే 616 రూపాయలు అయితే రావడం జరుగుతుందండి. ఇది ఒక నెలకి మాత్రమే. ఇదే 18 నెలలకి మనకి 11,088 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 3 సమాన వాయిదాల్లో అంటే ఒక్కొక్క వాయిదాకి 3,696 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మనకి ఈ 3 విడతలకు సంబంధించి ఈ విధంగా అయితే అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుందండి. ఒక విడతకి 696 రూపాయలు. ఈ విధంగా 3 విడతల్లో మనకి 11,088 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలను ఇదే పద్ధతిలో లెక్కించుకోవాలండి. వారు తమ ప్రాథమిక వేతనం ఆధారంగా ఈ లెక్కింపును చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఉద్యోగి మరియు పెన్షనర్ తమ ప్రాథమిక వేతనం మరియు పెన్షన్ ఆధారంగా తమకి రాబోయే డిఏ బకాయిలను సులభంగా ఈ విధంగా అంచనా అయితే వేసుకోవచ్చు. మీ పే స్లిప్స్ లేదా పెన్షన్ పే స్లిప్స్లో సరిచూసుకోవటం లేదా సంబంధిత ట్రెజరీ మరియు డీడీఓ కార్యాలయానికి అయితే వెళ్ళటం మంచిదండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే, ఒకవేళ మీకు ఏదైనా మీకు రావాల్సిన అమౌంట్ కంటే తక్కువ రావడం కానీ ఎక్కువ రావడం కానీ ఇలాంటి సమస్యలు ఏవైనా ఉంటే మీ డీడీఓ గారు అయితే సంప్రదించాలండి. మొత్తానికైతే ఈ బకాయిలను ప్రభుత్వం ఈ యొక్క జూన్ నెలలో అయితే ఈ 18 నెలలకు సంబంధించి పూర్తిగా జమ చేస్తుందా లేదా మొదటి విడతకు సంబంధించిన అరియర్స్ను జమ చేస్తుందా అని అయితే వేచి చూడాల్సిందే అండి. ఈ విధంగా మొదటి విడతకు కనుక ఈ బకాయిలను మొదటి విడత విడుదల చేసినట్లయితే మనకి ప్రాథమిక వేతనం 22,556 వచ్చేవారికి 3,696 రూపాయలు రావడం జరుగుతుంది. అదే మనకి ఈ మూడు విడతలకు సంబంధించి అంటే ఈ 18 నెలలకు సంబంధించి కనుక విడుదల చేసినట్లయితే బకాయిలని 11,088 రూపాయలు అయితే ఒక ఉద్యోగికి ప్రాథమికంగా జీతం కానీ పెన్షన్ కానీ 22,565 రూపాయలు వచ్చే ఒక ప్రాథమిక పెన్షనర్ కానీ ఉద్యోగి కానీ ఈ విధంగా అయితే అమౌంట్ జమ అవుతుందండి. చూడాలి మరి ప్రభుత్వం ఈ మూడు వాయిదాలకు సంబంధించి విడుదల చేస్తుందా లేక ఈ మూడు వాయిదాలలో మొదటి వాయిదాను విడుదల చేస్తుందా లేక ఈ 18 నెలలకు సంబంధించి బకాయిలను విడుదల చేస్తుందా అని అయితే వేచి చూడాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మొత్తానికి ఈ బకాయిలను విడుదల చేయడానికి ప్రభుత్వం 4 నుంచి 5 కోట్ల వరకు కూడా ఈ డిఏ బకాయిలకు సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ చేయబోతుందండి. ఈ రిలీజ్ చేసే అమౌంట్లో ఈ పూర్తిగా జమ అవుతాయా లేదా మొదటి విడత మాత్రమే జమ అవుతుందని అయితే వేచి చూడాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ఎంతో కొంత యూజ్ అవుతుంది. Thank you for watching.